యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యదోదరే. తత్ప్రసాదాత్ జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఒకటవ తారీఖు నుంచి పది పదిహేనవ తారీఖు వరకు, యాక్చువల్లీ నిజానికి ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిది రోజులే పక్ష ఫలితాలు అన్నప్పుడు పద్నాలుగు రోజులు చెప్పుకోవాలి. కానీ ఆ సాంప్రదాయం మిగతా పదకొండు నెలల్లో ఉండదు, కొన్ని సంవత్సరాల్లో కూడా ఉండదు. కాబట్టి ఈ మనము పదిహేను రోజులుగా పక్ష ఫలితాలుగా ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. సింహరాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఒకటవ తారీఖు నుంచి ఐదు పదిహేనవ తారీఖు వరకు, అంటే పక్షం పదిహేను రోజుల పాటు ఏ విధంగా ఉంటుంది వీరి యొక్క గోచార ఫలితాలు. ఇది కేవలం గోచార ఫలితమే అండి. ఎక్కువ గ్రహాలు బాగలేవు అని చెప్పేసి మీరు కంగారు పడద్దు, లేదా ఎక్కువ గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయని సంబరపడాల్సిన పని లేదు. ఇది కేవలం గోచార ఫలితమే. ఇది నూటికి పది శాతం మాత్రమే మీ యొక్క భవిష్యత్తును సూచిస్తుంది. అలాగే మిగతాది డెబ్బై డెబ్బై ఐదు పర్సెంట్ వరకు నిష్ణాతులైన వారు చెప్పినట్టయితే మనకి వ్యక్తిగత జాతకం అది మీకు డెబ్బై డెబ్బై ఐదు పర్సెంట్ మీకు సూచిస్తుంది. ఇక మిగతా పది పదిహేను పర్సెంట్ అది ఆ బ్రహ్మకే తెలియాలి, మిగతా ఎవరికి తెలియదండి. పూర్తిగా నూటికి నూరు పాళ్ళు ఇది ఇంతే అని చెప్పడానికి కానీ బల్లలు గుద్దడాలు ఈ లేకపోతే రాసి పెట్టుకో ఇవన్నీ మరి ఏ శాస్త్రంలో లేవండి. మరి ఏమైనా నేను చదివినంత వరకు లేవు. ఎవరన్నా చదివిన గ్రంథాలు ఉంటే ఆ పేర్లు చెప్తే కూడా మేము చదువుతాము. ఇంత గ్యారంటీ మాత్రం మే జ్యోతిష్యంలోనే లేదు. కాబట్టి మీ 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 వంతుగా మీరు నాలుగు రకాలుగా ప్రయత్నం చేస్తే ఐదో రకంగా ఆ భగవంతుడు మీకు అనుకూలిస్తాడు. కాబట్టి ఇప్పుడు మనము ఈ సింహరాశి వారి యొక్క జాతకాన్ని మనం తెలుసుకోబోతున్నాం, గోచార ఫలితాలు తెలుసుకోబోతున్నాం. జన్మంలోనే కేతుగ్రహ సంచారము. జన్మంలో కేతుగ్రహ సంచారం అనేటటువంటిది ఏ మాత్రము అనుకూలమైన పరిస్థితి కాదు. చెడు ఆలోచనలు, చెడు ప్రవర్తనల వైపు మనసు లాగుతూ ఉంటుంది. వాటిని నియంత్రించుకోవాల్సినటువంటిది మనమే. వాటికి బానిసైతే పతనం తప్పదు. కాబట్టి ఈ విధంగా జన్మంలో కేతు సింహరాశి వారికి. ఇకపోతే ఆరవ స్థానంలో నాలుగు గ్రహముల యొక్క సంచారం జరుగుతున్నది. అదేంటంటే శుక్ర, రవి, కుజ, బుధ నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది. ఇక్కడ ఈ నాలుగు గ్రహాలు కూడా, ఇందులో రెండు గ్రహాలు శుక్రుడు, రవి, బుధ, మూడు గ్రహాలు సంక్రమణం చెంది మరలా ఇక్కడ మీకు ఆరో స్థానం నుంచి ఏడో స్థానానికి వెళ్తున్నాయి. అక్కడ ఏ విధమైన ఫలితాలు ఉన్నాయో మళ్ళీ చెప్పుకుందాం. ఇక్కడ ఆరో స్థానం గురించి ముందు చెప్పుకుందాం. ఆరో స్థానంలో శుక్రుడు ఒక నాలుగు రోజుల పాటు సంచారం చేస్తున్నారు. శుక్రుడు ఆరవ స్థానంలో శుభ ఫలితములను ఇవ్వజాడదు ఇవ్వజాలడు. తద్వారా ఏమిటయ్యా అంటే కొంచెం అనారోగ్యాలు సూచిస్తూ ఉన్నది. అలాగే అప్పు ఎవరికో మనం డబ్బులు బాకీ ఉన్నామంటే ఇవ్వలేకపోతాము, లేదా మనకి ఎవరో డబ్బులు ఇవ్వాలి ఇవ్వలేకపోతాడు. ఈ విధంగా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే శుక్ర భగవానుడు ఇవ్వటం లేదు. అలాగే తదుపరి నాలుగు రోజుల తర్వాత సంక్రమణం చెంది ఆయన మీకు ఆ సప్తమ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ సప్తమ స్థానంలో సం ప్రవేశించడం ద్వారా మీకు అక్కడ కూడా ఆయన అనుకూలమైన ఫలితాలు ఇవ్వడు. తద్వారా భార్యాభర్తల మధ్యన కాస్త పొరపచ్చాలు, అభిప్రాయ భేదాలు రావటము, అలాగే అలాగే మీకు భాగస్వామ్యంలో వ్యాపారం చేసేవారి మధ్య కూడా అనుకూలమైనటువంటి పరిస్థితి లేదు. అంటే శుక్రుడు పూర్తిగా పదిహేను రోజులు కూడా మీకు అనుకూలుడు కాదు. ఇక రవిని కనుక తీసుకున్నట్టయితే ఆరవ స్థానంలో పన్నెండు రోజులు సంచారం చేస్తున్నారు. ఆరవ స్థానంలో రవి గోచార రీత్యా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. ముఖ్యంగా ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. అటువంటి మహాభాగ్యాన్ని శుక్రుడు పన్నెండు రోజుల పాటు మీకు ప్రసాదిస్తూ ఉన్నారు. అలాగే మీరు ఎవరికైనా ఆ రుణం డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఇచ్చేయగలుగుతారు, లేదా మీరు డబ్బుల కోసం ప్రయత్నిస్తున్నారు, ఈజీగా పుడతాయి. తద్వారా ఏంటి అంటే మీకు ధనానికి లోటు రాదు అనే విషయాన్ని మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ మనకి ఈ ఆరవ స్థానంలో సంచారం చేసేటటువంటి ఈ రవి సూర్యుడు సూర్య భగవానుడు. తదుపరి ఆయన సంక్రమణం చెంది ఆయన కుంభరాశి సంక్రమణం జరిగి అక్కడ మూడు రోజులు ఉంటారు. అక్కడ ఏడవ స్థానంలో రవి శుభ ఫలితములను ఇవ్వజాలు. భార్యాభర్తల మధ్యన ఈ ఈ జాయింట్ వ్యాపారస్తుల మధ్యన భిన్నాభిప్రాయాలు ఏర్పడేటువంటి పరిస్థితి అంతా కల్పిస్తూ ఉన్నారు రవి భగవానుడు. ఇక కుజుడిని తీసుకున్నట్టయితే ఆరవ స్థానంలో పదిహేను రోజులు కూడా ఈయన ఇక్కడే ఉన్నారు. ఈయన ఈ కుజుడు మాత్రం పదిహేను రోజులు మీకు మీకు పూర్తి శుభ ఫలితాలే ఇస్తున్నారు. భాగ్య ఆరోగ్యం బాగుంటుంది, డబ్బులకు లోటు ఉండదు. అప్పు ఇవ్వాల్సిన వాడికి ఇచ్చేస్తారు, అప్పు కావాలంటే ఈజీగా తీసుకుంటారు, ఆ డబ్బులు కూడా సద్వినియోగం చేసుకుంటారు. దానివల్ల మంచి ఫలితాలు కూడా మీరు పొందగలుగుతారు. ఈ విధంగా కుజుని యొక్క ఫలితాలు చెప్పుకోవాలి. కాకపోతే బుధుని యొక్క సంచారం చెప్పుకోవాల్సి వస్తే ఇక్కడ బుధుడు ఒక మూడు రోజుల పాటు ఆరవ స్థానంలోను, తదుపరి ఏడవ స్థానంలో పన్నెండు రోజులు, ఈ రెండు స్థానాలలోనూ కూడా ఆరు ఏడు రెండు స్థానాల్లోనూ కూడా మీకు బుధుడు చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తున్నారు. ముఖ్యంగా ఆరవ స్థానంలో ఉన్నప్పుడు ఆరోగ్య ఆరోగ్యం బాగుంటుంది, డబ్బులకు అప్పు ఉంటే తీర్చేయగలుగుతాము, లేదా కావాల్సింటే తీసుకోగలుగుతాము. అంటే డబ్బులకి ధనానికి ఏ విధమైన లోటు లేకుండా చేస్తారు. అలాగే తదుపరి సంక్రమణం చెంది కుంభరాశిలో ప్రవేశించి ఏడవ స్థానంలో అక్కడ పన్నెండు రోజుల పాటు బుధుడు ఉన్నారు. అక్కడ కూడా భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంటుంది బాగా. అలాగే జాయింట్ వ్యాపారం చేసుకునే వారి మధ్యన కూడా మంచి ఏకాభిప్రాయం ఉండడం ద్వారా మరి యొక్క ముందుకి వెళ్ళడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి బుధుని వలన. ఇకపోతే ఇక రాహు ఇక్కడ సప్తమ స్థానంలో అంటే ఈయన చాలా కాలం ఉంటారులేండి, ఈ పదిహేను రోజుల గురించి సంబంధం లేదు, మొదటి నుంచి ఉంటారు. ఈ పదిహేను రోజులు కూడా అక్కడే ఉంటారు కాబట్టి ఆ ఫలితాలు కూడా మనం చెప్పుకోవాలి. అక్కడ ఆయన ఉండటం ద్వారా భార్యాభర్తల మధ్యన మరి ఇప్పుడు చెప్పుకున్న గ్రహాలన్నిటికంటే కూడా ఎక్కువగా రాహుగ్రహం సప్తమ స్థానంలో ఉంటే మరింత ఎక్కువ కూడా భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడడానికి, జాయింట్ వ్యాపారస్తుల మధ్యన కూడా వారికి భిన్నాభిప్రాయాలు ఉండటం, తద్వారా వ్యాపారంలో వెనకబడటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఈ రాహుగ్రహం సప్తమ స్థానంలో ఉండటం వల్ల. ఇక ఈ రాశి వారికి మనం తీసుకున్నట్టయితే సింహరాశి వారికి అష్టమ శని, శని అంటే ఆయుష్కారకుడు. అటువంటి ఎనిమిదో స్థానం తీసుకున్నట్టయితే అది ఆయుష్స్థానం. ఆయుష్స్థానంలో ఆయుష్కారకుడైనటువంటి శని అనుకూల ఫలితములను ఇవ్వజాలడు. తద్వారా ఎవరో మనకు బంధువులు, మిత్రులు, ఆప్తులు, బాగా తెలిసిన వాళ్ళు, కావలసిన వాళ్ళు, వారు ఎవరికో బాగా ఆపద జరిగింది, చనిపోయారు అనే మాట కావచ్చు, లేదా అంత పని జరిగింది అనేటువంటి ఈ విషయం కూడా వినపడవచ్చు మనకి. అలాగే ధన నష్టం, అలాగే హఠాత్తుగా ఆ ధన నష్టం, పరాభవాలు, అవమానాలు, ఇట్లాంటివన్నీ కూడా మనకి అష్టమ స్థానంలో శని వలన ఏర్పడే అవకాశం ఉంది. ఖచ్చితంగా వీరు మాత్రం ఏళ్ళనాటి శని ఉన్నవారు, అలాగే అష్టమ శని ఉన్నవారు అంటే సింహరాశి వారు, అలాగే ఏళ్ళనాటి శని అంటే కుంభ, మీన, మేష రాశివారు, అది షాడీ సాత్తు ఏళ్ళనాటి శని. అలాగే వృశ్చిక రాశి వారు, వారికి అర్ధాష్టమ శని. కాబట్టి ఈ ఐదు రాశుల వాళ్ళు రేపు వచ్చేటటువంటి శని మన మహాశివరాత్రి రోజున మీరు కనుక ఆ శివుడికి కాస్త నీళ్లు పోసి ఆ ఈ దోషాన్ని తొలగించమని వేడుకుని ఒక్క మారేడు పత్రం తీసుకొచ్చి వారిని నెత్తిన పెట్టినట్టయితే మీకు ఆ ఏళ్ళనాటి శని బాధలే కాదు, నవగ్రహాల యొక్క బాధలు, అలాగే ఇంకా ఈ నవగ్రహాలకే కాకుండా వేరే రకరకాలైనటువంటి బాధలు కూడా ఆ శని ఈ శివుని యొక్క అభిషేకం వల్ల కానీ, లేకపోతే కాస్త నీళ్లు పోయటం ద్వారా మనకి ఏదో నమ్మకమే రావాలి, చమకం రావాలి, లేకపోతే శాన్స్క్రిటే చదవాలి ఏం లేదండి. ప్రపంచంలోనే కాదండి, అఖిలాండ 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 కోటి బ్రహ్మాండ లోకాలలో ఎక్కడ ఎవరు ఏ భాష మాట్లాడినా అవన్నీ కూడా శంకరుని యొక్క డమరకం నుంచి వచ్చినవే. ఆయనకి రాని భాష లేదు, కొన్ని భాషలకు లిపి ఉండదు, అయినా సరే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు కొన్ని వేల సంవత్సరాలుగా, వందల సంవత్సరాలుగా. అటువంటి భాషలో అయినా సరే మీకు ఏ భాష వస్తే ఆ భాషలో మీరు ఆ దేవుణ్ణి ప్రార్థించండి, సర్వశుభాలు మీకు ఆయన తప్పకుండా కలిగిస్తాడు. ఇకపోతే ఏకాదశ స్థానంలో గురు సంచారం మనం చెప్పుకోదగినటువంటి శుభ పరిణామము. ఏంటంటే ఏకాదశంలో ఉన్న కారణంగా అన్ని సకల ధనానికి లోటు లేకుండా మీకు ఇబ్బంది కలగకుండా చక్కగా మనకి సకల ప్రయోజనాలు కలిగించేటటువంటి వాడు ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి ఒకరి గురువు ద్వారా మనకు పొందగలుగుతున్నాం ఈ విధమైన ఫలితాలన్నీ. అంటే ముఖ్యంగా మనం వీళ్ళకి చెప్పుకోవాలి అంటే ఈ ఎక్కువ కాలం ఉండేటటువంటి వాటిల్లో గురుగ్రహ సంచారము, అలాగే బుధుని యొక్క సంచారము, బుధుని యొక్క బుధుడు పూర్తిగా పదిహేను రోజులు మనకు అనుకూలంగా ఉన్నారు. అలాగే రవి ఒక పన్నెండు రోజుల పాటు అనుకూలంగా ఉన్నారు. ఈ విధమైన ఫలితాలు మాత్రం శుక్రుడు మాత్రం ఏమాత్రం అనుకూలంగా లేరు. కాబట్టి వీరు షేర్ మార్కెట్లో వ్యాపార షేర్ మార్కెట్ వ్యాపారం చేయవద్దండి. అలాగే టీవీ వారికి, సినిమా రంగం వారికి కూడా ప్రోత్సాహం శుక్రుని ద్వారా లభించదు. అది గుర్తుపెట్టుకోండి. శుభం భూయాత్.